ఇరాన్ ఇశ్రాయేల్ యుద్దం బిలాము ప్రవచన నెరవేర్ప సంఖ్యాకాండం ఇరవై మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఈ విధంగా ఉంటుంది. ఇదిగో ఆ జనము ఆడసింహము వలె లేచును, అది సింహము వలె నిక్కి నిలుచును, అది వేటను తిని చంపబడిన వాటి రక్తం త్రాగు వరకు పండుకొనదు. అయితే దేవుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి విడిపించి కనాను దేశంలోకి నడిపిస్తున్నప్పుడు మార్గ మధ్యలో మోయాబు దేశం గుండా వెళ్ళవలసి వచ్చింది. మోయాబు అనేది ప్రస్తుత జోర్డాన్లో ఒక భాగం. మోషే మరణించిన పిస్గా కొండ ఈ ప్రాంతంలోనే ఉంది. లక్షల సంఖ్యలో వస్తున్న ఇశ్రాయేలు జనాంగం గురించి, దేవుడు వారికి చేస్తున్న అద్భుత కార్యాలను గురించి ఆ ప్రాంత ప్రజలందరూ విని వీరి పట్ల భయభ్రాంతులయ్యారు. ఆ సమయంలో మోయాబు రాజు అనగా సిప్పోరు కుమారుడగు బాలాకు బెయేరు కుమారుడగు బిలామును పిలిపించి ఇశ్రాయేలీయులను శపించాలని కోరాడు. అయితే దేవుని ఆత్మ బిలాము పైకి రావటంతో అతడు వారిని శపించటం ఇష్టం లేక దేవుడు చెప్పిన మాటలనే వారితో చెప్పి ఇశ్రాయేలీయులను దీవించాడు. అలాగే దేవుని ఆత్మ ప్రేరణ చేత సుదూర కాలములో ఇశ్రాయేలీయులకు జరగబోయే సంగతులను దేవుడు బిలాము నోట నుండి పలికించాడు. అవి అంత్యకాలములోను మెస్సియా యొక్క రెండవ రాకడలోను జరగబోయే సంగతులు. అయితే అవి ప్రస్తుతం నెరవేరుతున్నాయి. ప్రస్తుతం జరుగుతున్న ఇరాన్ ఇస్రాయేల్ యుద్ధానికి ఇస్రాయేల్ వారు పెట్టిన పేరు ఆపరేషన్ రైజింగ్ లయన్. ఇది బిలాము ప్రవచించిన ప్రవచనంలో పెట్టిన పేరే. ఇది సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఉంటుంది. అదేమంటే, ఇదిగో ఆ జనము ఆడుసింహము వలె నిక్కు నిలుచును, అది వేటను తిని చంపబడిన వాటి రక్తము త్రాగు వరకు పండుకొనదు. ఇక్కడ చెప్పబడిన ఆడుసింహము ఇశ్రాయేలు జనాంగాన్ని సూచిస్తుంది. ఇప్పుడు వారు అత్యంత ప్రాముఖ్యమైన యుద్ధానికి సన్నద్ధులవుతున్నారు. దానికి వారు పెట్టిన పేరు ఆపరేషన్ రైజింగ్ లయన్ అని. సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో చెప్పబడినట్లుగా అది ఆడుసింహము వలె నిక్కు నిలుచును, అది వేటను తిని చంపబడిన వాటి రక్తము త్రాగు వరకు పండుకొనదు. ఈ యుద్ధములో అది చేసిన పని అదే. ఇంకా పండుకొనలేదు అంటే విశ్రమించలేదు. చేయవలసినది ఇంకా ఉంది. అది పూర్తయ్యే వరకు అది ఆగదు. అగ్రరాజ్యాలు ఎంత ఆగమన్నా ఈ ఆడుసింహాన్ని చెప్పబడుతున్న ఇశ్రాయేలు దేశం ఆగటం లేదు. అది నిక్కి నిలుచుంది, వేట మొదలెట్టింది. అది పూర్తయ్యే వరకు విశ్రమించదు. సంఖ్యాకాండం ఇరవై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చెప్పబడినట్లుగా సింహము వలెను ఆడు సింహము వలెను అతడు కృంగి పండుకొనెను, అతను లేపువాడెవడు అని ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఏడున తనకు తగిలిన బలమైన గాయములతో ఈ ఆడు సింహమైన ఇశ్రాయేలు కృంగి పండుకొని ఉంది. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. ఈ ఆడు సింహం లేచి నిలుచుంది. అది బిలాము ప్రవచించినట్లుగానే నిక్కి నిలుచుంది, వేటాడుతుంది. దీని గర్జన వినేదెవరు? దీనికి సహాయం చేయడానికి వచ్చేదెవరు? ఇరాన్ ఇస్రాయేల్ యుద్ధం మొదలై ఏడు రోజులు అయిపోయింది. అంటే ఒక వారం అయిపోయింది. సహాయం చేయడానికి అగ్రరాజ్యం ఇంకా పదిహేను రోజులు అంటే రెండు వారాలు ఆగమంటుంది. అలా అయితే ఇరవై ఒక్క రోజులు దాటిపోతుంది. అంతకాలం మేము ఆగలేము అంటున్నారు. మీరు సహాయం చేసినా చేయకపోయినా మేము వెళ్లి నాశనం చేసేది ఖాయమని తెగేసి చెప్పేశారు. ఎందుకంటే బహుశా దానియేలు గ్రంథము పదవ అధ్యాయము పదమూడు పద్నాలుగులో చెప్పబడినట్లుగా పారసీకుల అంటే నేటి ఇరాన్ రాజ్యాధిపతి ఇరవై ఒక్క దినములు నన్ను ఎదిరించెను. ఇంకా పారసీకుల రాజుల సముఖమున నేను నిలుచుండగా ప్రధానాధిపతులలో మిఖాయేలును ఒకడు నాకు సహాయం చేయవచ్చును. ఈ దర్శనపు సంగతి ఇంకా అనేక దినముల వరకు జరగదు. అయితే దినముల అంతమందు నీ జనమునకు సంభవింపబోవు ఈ సంగతిని నీకు తెలియజేయవచ్చితిని అనే ప్రవచనం ఉంటుంది. ఆ ప్రవచనమే ఇప్పుడు నెరవేరుతుందా? ఇప్పుడు ఈ ఆడుసింహానికి సహాయం చేయడానికి వేరొకరు రావాలి, అదే మగసింహం. ఆ విషయాన్ని కూడా బిలాము ప్రవచించాడు. సంఖ్యాకాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనంలో నక్షత్రం యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. ఆ నక్షత్రమే మెస్సయ్య. అదే ప్రకటన ఐదు ఐదులో చెప్పబడిన యూదా గోత్రపు సింహము. ఈ ఆడు సింహము ఇశ్రాయేలు జనాంగం యొక్క గర్జన యూదా గోత్రపు సింహమైన మెస్సియాకు వినబడుతుంది. ఆయన వచ్చి వారిని శాశ్వతంగా విడిపిస్తాడు, శాశ్వతంగా వారికి జయమును అనుగ్రహిస్తాడు. ఈ భూలోక రాజ్యాలన్నీ ఆయన వశం అయిపోతాయి. అందుకే కీర్తన గ్రంథము రెండవ అధ్యాయం పదో వచనంలో దేవుడు దావీదు నోటి నుండి పలికించిన మాట, రాజులారా వివేకులయ్యుండిడి, భూపతులారా బోధనొందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి. కొన్ని ప్రవచనాలు నెరవేరినాయి, మరికొన్ని నెరవేరుతున్నాయి, మిగిలినవి త్వరలో నెరవేరబోతున్నాయి. జరగబోయే పరిణామాలకు సిద్ధంగా ఉండండి. మెస్సియాను ఎదుర్కోవడానికి సిద్ధం కండి. మరొక క్రొత్త వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను.